నా పేరు సామన్ చక్రధరం అండి, కాకినాడ అండి.
కాకినాడ. కాకినాడలో రాజకీయం ఎలా ఉండబోతుంది మరి?
కాకినాడలో మంచి రసపట్టు కింద ఉందండి. ఏంటంటే సునీల్ గారు వచ్చాక చాలా బాగుందండి.
ఓకే,
ప్రజలకు అన్ని రకాలుగా అతను సానుభూతి చూపుతూ గ్రామ గ్రామానికి తిరుగుతూ ఎండ అనకుండా వాన అనకుండా మొత్తం మేము ఎంత ఎండ కాసినా సరే ఏప్రిల్ నెలలో స్టార్ట్ చేసి అతను ఇప్పటికి ఒక్క రోజంటూ రెస్ట్ లేకుండా అంత కష్టపడి మనిషిని ఎవరిని చూడలేదు.
కాకినాడ ఎంపీగా ఎవరు గెలుస్తారు మరి?
Chalamalasetty Sunil గారు వెళ్తారండి. అతను ఏంటంటే పెద్ద ఇండస్ట్రీలు చేసి ఎవరైనా అన్నవాడు బచ్చాన కొడుకులకి వాళ్ళకే తెలుసండి, బోకున కొడుకులకి.
సునీల్ గారు చాలా మంది గెలవరని అంటున్నారు. ఓకే
నిన్న కాక మొన్న వచ్చి రాజకీయం చేపట్టారు. పట్టుమని పది కోట్లు కోసి పెడితే వాళ్ళు వెనక్కి తిరిగి పడిపోతారు. వాళ్ళ వల్ల ఉపయోగం ఏముందండి? ప్రజలు చేసేది ఏముంది? ఏమి చెందాడు?
ఓకే
వాళ్ళ వల్ల ఒరిగేది ఏముంది? నారా చంద్రబాబు నాయుడు ఏదో చెప్తాడు చెత్త కౌర్లన్నీ, చెత్త నా కొడుకు.
ఓకే.
ఎండకి ఎండాకాలం కదా బుర్ర చెల్లించి ఏదో మారుతున్నాడు. పవన్ కళ్యాణ్ కాపులేని పాయాజం పెట్టి కాపులు అందరూ ఒకటే కాపుడా, వంగ గీత గారు కాపులు కదా, సునీల్ గారు కాపులు కదా, కన్నబాబు గారు కాపులు కదా, ఏంటండి కాపు వర్గం కులపిచ్చి చెప్పి జనాన్ని ఎడగొట్టి ఏదో చేద్దాం అనుకుంటున్నాడు. మత్స్యకారులకి ఏదో చేసేస్తాడా? మరి వీళ్ళందరూ కఠోరమైన కరోనా వచ్చి నానా సంఘంలోకి జనం ఇబ్బంది పడి కష్ట కష్టాలు పడి తిన్న తిండి లేని టైంలో వీళ్ళందరూ ఏమైపోయారండి? ఈ రాజకీయ నాయకులందరూ ఎక్కడ పోయారు, ఎక్కడున్నారు? ఆ రోజు నిద్ర అవుతున్నారా? ఈ రోజున వచ్చి నేను చేసేస్తాను నేను చేస్తాను, బాగుంటే నేను వచ్చి అన్ని వండేసిన తర్వాత వంట చేయనే నేను వస్తానండి. వండేటప్పుడు ఉండాలండి మొగోడు. ఒక్క మొగోడు అండి జగను, తండ్రి తగ్గట్టుగా తన్నుడు, మాట తప్పని మనం తప్పని మనిషి, నవరత్నాలు తూచా తప్పకుండా.
నేను ఏం ప్ర- ఏం చేయలేదు, ఏం తీసుకురాలేదు, ఓన్లీ పథకాలు ఒకటే ఇస్తున్నారని అంటున్నారు మరి.
ఏడ్చాడు చంద్రబాబు నాయుడికి బుర్రపాడై కొడుకుని సీఎం కింద కూర్చోబెట్టాలని ఆశుద్ధతో యువగళం పాదయాత్ర మొదలెట్టి ఏదో మాట్లాడుతున్నాడు. దానికి తానా తానానంటే ఈ ప్యాకేజ్ ఇస్తాడు పవన్ కళ్యాణ్. ఏదో రెండు నెలలు రెండు రోజులు తిరిగితే ఐదు రోజులు హైదరాబాద్ పోతున్నాడు.
మరి బాగుంటుంది మరి.
అందుకని అతను భయపడే కదా అప్పుడు మామూలుగా భయపడే ఇప్పుడు చిరంజీవి అని, నాగబాబు అని, అలా అన్నగారు అబ్బాయి మామూలుగా వరుణ్ తేజ్ అని, నాగబాబు మిసెస్ అని వీళ్ళందరూ ఎందుకు తిరుగుతున్నారు? ఒక్క ఓడించినాకే, వంగా గీతను ఓడించినాకే ఎంతమంది తిరుగుతున్నారు లెక్క చూడండి. అక్కడ రియల్ హీరో ఎవరైనా వంగా గీత రియల్ హీరో ఏం లేదండి. నిన్న కాక మనుషులు పంచాయతీ ప్రెసిడెంట్ చేయలేదు, ఒక నెంబర్ చేయలేదు. వార్డు ప్రెసిడెంట్ కింద నెక్కమనండి, వార్డు నెంబర్ కింద మాట్లాడండి. ఎందుకంటే సినిమా ఎన్నికల్లో మా ఎన్నికల్లో నెక్కమనండి వాళ్ళ ఫ్యామిలీని. అప్పుడు మొత్తం జనంలోకి వచ్చి జనం చేస్తాడు.
ఇప్పుడు మీకు జగన్ పథకాలు అన్నీ అందుతున్నాయా మంచిగా?
ఎందుకంత లేదండి బాబు, అన్నీ అందుతున్నాయి.
ఓకే
అమ్మఒడి వేస్తున్నారు, చెయ్యోత వేస్తున్నారు, ఆశ్రయం వేస్తున్నారు, నాకు పెన్షన్ వస్తుంది వికలాంగులకి.
ఓకే
అలాగే మామూలుగా విద్యాదీవెన ఇస్తున్నారు, రాజీవ్ గోకాల్ ఇల్లు ఇచ్చారు మామూలుగా ప్రతి ఒక్కరికి ముప్పై లక్షలు ఇల్లు ఇచ్చారండి. చెంటి అంటున్నారు, అరసెంట్ చాలు తల దాచుకుని ప్లాట్ఫారం ఉండి మాలాంటి వాళ్ళందరికీ ఇల్లులు ఇచ్చి గృహాలు ఇచ్చి కాపాడి నిలబెట్టాడు మా తండ్రి అంటున్నాం.
ఓకే.
మాకు అందరికీ ఇల్లు అంటే ఏంటంటే మాకు తండ్రి, ఆ జన్మనిచ్చిన తండ్రి కూడా పంచేవాడు. ఈ రోజులో చిల్లుగా వాతి అన్నదమ్ములు పంచనాకే చంపేస్తున్నారు.
కన్నబాబు గారు ఎలా ఉండబోతుంది మరి ఎమ్మెల్యేగా ఈసారి?
కన్నబాబు గారు కూడా బాగుంటుందండి. కన్నబాబు గారు అయితే వాటం తప్పి మనిషి ఏం కాదు, అతను మామూలుగా అన్ని రకాలుగా బాగుంటుంది. అతను పదిహేను ఇరవై వేలు మెజార్టీలో పంతొమ్మిది నానాజీ మీద నెగ్గాల శక్తి ఉందండి.
ఓకే, ఈసారి నీకు సీఎం అయితే ఎవరు మంచి చేస్తారని అనుకుంటున్నావు?
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలండి, అతను వస్తేనే బాగా చేస్తారు. ఏంటంటే నేడు నాడు రూపురేఖలు కాలేజీ స్కూళ్ళు.
మరి చంద్రబాబు ఉంటే జగన్ పని అయిపోయింది, జగన్ పని అయిపోయింది.
ఏమండి బాబు వస్తే జాబ్ వద్దు అన్నాడు. ఆంధ్ర తెలంగాణ విడిపోయినప్పుడు ఏం చేసాడండి బాబు? ముసలోడు కదా, పెద్ద రకం కదా, సీనియర్ టీం పోస్ట్ కదా, నలభై సంవత్సరాల ఇండస్ట్రీ పంతొమ్మిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు సీనియర్ సీఎం చేశానని చెప్తే సీనియర్ టీం పెట్టించాడు. ఏం చేశాడండి? నిరుద్యోగ ముక్తి అన్నారు. ఎవరికైనా ఇచ్చాడండి? మామూలుగా బాబు వస్తే జాబ్ వద్దు అన్నాడు. ఎవరికైనా ఇచ్చాడండి? ఒక్కరికి పలానా పని చేశానని చెప్పమని, ఒక హౌస్ ఇచ్చానని చెప్పమని, ఓ పథకం ఇచ్చానని చెప్పమని. పెన్షన్ జగన్మోహన్ రెడ్డి మూడు వేలు అంటే నేను ఇస్తా అన్నాడు. ఏంటండి ఓట్లు వేయాల్సిన ముందు పసుపు కుంకుమని పెట్టి తలకో పదివేలు వేసాడు ఓట్లు. అతని మాటలు ఎవరు వినరండి, అతని మాటలు ఎవరు నమ్మరు, అతని వాగ్దానాలు మేనిఫెస్టోలు ఎవరు నమ్మరు. వాళ్ళ మేనిఫెస్టోలు నమ్మకే ఈ రోజు మామూలుగా నరేంద్ర మోడీ సెంటర్లో నేను పొత్తు అన్నవాడు నన్ను పక్కన పెట్టండి, నా ఫోటో దాంట్లో వేయకండి అన్నాడు మోడీ గారు.
ఓకే,
ఎందుకని ఇలా అబద్ధాలు ఆడి జనంలో నెగ్గి జనం ఇంకేం చేయకపోతే మోడీ గారు మేము ఉమ్మొస్తారని సిగ్గుపడిపోతున్నాం. బీజేపీని దాంట్లో పెట్టకండి.
ఇక్కడ టీడీపీ బలంగా ఉందా ఈసారి ఏమన్నా?
ఏం టీడీపీ ఇక్కడ ఏం బలం ఉండదండి.
ఏం లేదు.
ఇక్కడ బలం ఏంటండి? హిందూపురం మామూలుగా కుప్పం మామూలుగా మంగళగిరి అటు సైడే ఓడిపోతారు వీళ్ళు.
ఓకే, మరి ఎంత మెజార్టీతో గెలిపిస్తారు మరి సునీల్ గారిని?
ఇప్పుడు సీఎం ఎవరండి? సునీల్ గారండి. కాకినాడ మామూలుగా నలభై ఐదు వేలు నలభై ఐదు నుంచి ఓ లక్ష దాకా ఉంటుందండి. నలభై ఐదు వేలు నుంచి లక్ష దాకా మెదట్టి ఉంటుందండి. పేదలకు అందరికీ పనిచేయాలని అన్ని రకాలుగా ముందుకు రావాలని కోరుకుంటున్నారు.
Okay, thank you.
చాలా మంచి మనిషి.